రాష్ట్రంలో శాంతి భద్రతలు ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యల వలన శాంతి భద్రతలు ఏమన్నా కోల్పోయే పరిస్థితి ఏమన్నా ఉందంటారు?
శాంతి భద్రతలు లా అండ్ ఆర్డర్ బాగా మెయింటైన్ చేస్తుందండి గవర్నమెంట్. పోయిన గవర్నమెంట్లో డాక్టర్ సుధాకర్ ఎస్సీ క్యాండిడేట్ని వీళ్ళు ఇబ్బంది పెట్టిన విధానం కానీ, రోడ్డు మీద బనీన్ మీద నుంచోబెట్టి అతను మానసికంగా చంపేశారు. అప్పుడు లేవు ఆ శాంతి భద్రతలు. ఇప్పుడు కొత్తగా వీళ్ళకి శాంతి భద్రతలు గుర్తొచ్చాయంటే వీళ్ళు అధికారం కోల్పోయారు. అధికారం రావడం కోసం పిచ్చి పిచ్చి మాటలు ఇలా మాట్లాడతారు. ఏం పట్టించుకోని అవసరం లేదు. లా అండ్ ఆర్డర్ క్లియర్గా మెయింటైన్ చేస్తున్నారు అనిత హోమ్ మినిస్టర్ గారు. అస్సలు గంజాయి బ్యాచ్ని రోడ్డు మీద కనిపిస్తే తాట తీసేయండి అని పోలీసులకు ఫ్రీ లైసెన్స్ ఇచ్చారు. ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఏ గవర్నమెంట్ కూడా పోలీసులకి ఇంత ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ ఎవరు, ఈ గవర్నమెంట్ ఇచ్చింది. వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు.
అంటే రాష్ట్రంలో వేరే పార్టీ అనేది తిరగడానికి లేదు, ఒక ప్రజాస్వామ్యం అనేది లేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే అంటున్నారు.
మొన్న ఒక గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి మాట్లాడుతుంటే మాకు కామెడీ కనిపించిద్దండి. అలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేసి దుష్ట శక్తుల్ని మీరు అలా పరామర్శించి పరామర్శించి మీరు చేస్తున్నారు ఎంకరేజ్మెంటు. ఈ గవర్నమెంట్ అలా కాదు, స్ట్రిక్ట్గా తీసుకుంటున్నారు ఆర్డర్స్, ఇబ్బంది ఏం లేదు. మీరు కూడా ఆ గంజాయిని బ్యాచ్ని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపించవచ్చు. వీళ్ళు ఉక్కుపాదం మోపింది ఒట్టి గంజాయి బ్యాచ్ మీదే తప్పించి పబ్లిక్ మీద కాదు. పబ్లిక్ ఫ్రెండ్లీగా ఉంటుంది ఈ గవర్నమెంట్. ఇంటింటికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకోమని ఒక ఎమ్మెల్యేని ఇంటికి పంపిస్తున్నారంటే, ఎలక్షన్లు కూడా ఏం లేవు అయినా సరే ఇంటికి పంపిస్తున్నారంటే ఈ గవర్నమెంట్ యొక్క పనితీరు మీరు గమనించుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఒక మాజీ మంత్రి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబును కానీ అరే ఒరే అని మాట్లాడుతూ ఉన్నా కూడా ఇప్పటి వరకు వైసీపీ అధినేత ఒక పార్టీ క్రమశిక్షణ గురించి ఆలోచించైనా దేన్ని ఖండించలేదు. ఇది మనం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు విషయం ఏంటంటే, గొడవలు సృష్టిద్దాం, అల్లర్లు చేద్దాం, మన వైసీపీ క్యాడర్ ఎక్కడైతే ఉందో వాళ్ళందరినీ రెచ్చగొట్టి దాడులు చేద్దాం, షాపులు మూపిద్దాం, బందులు చేద్దాం, ధర్నాలు చేద్దాం అని రెచ్చగొట్టే విధంగా పేర్ని నాని గారు మాట్లాడుతున్నారు. ఈ గవర్నమెంట్ ఎక్కడా కూడా దానికి స్పందించకుండా నీట్గా వాళ్ళ పనితీరుతో వాళ్ళు వెళ్తున్నారు. ఒకటి, ఆయన కింద పనిచేసే ఎమ్మెల్యేలు అలా మాట్లాడుతుంటే ఆయన కొంచెం కూడా స్పందించకుండా వాళ్ళకి కట్టడి చేయకుండా ఉన్నాడంటే ఆయన మనస్తత్వ విధానం ఎలా ఉందో, గవర్నమెంట్ పట్ల ప్రజల పట్ల గొడవలు సృష్టిద్దామని ఎలా ఉన్నారో క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఈరోజు ప్రజలు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది రాగానే టీడీపీ కార్యకర్తలని గంగానమ్మ జాతరలో నరికినట్టు రపారప నరకడం కాదు, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, మళ్ళీ మనమే వెళ్ళి పరామర్శించాలన్నారు. అసలు అది ఇది మనం ఎలా చూడొచ్చు అంటారు?
చూసేదే ఉందండి, ఆల్రెడీ చేశారు. చీకట్లో బాత్రూంలో బాబాయిని లేపేశారు. చీకట్లో విషయాలు చాలా చేశారు కాబట్టి వాళ్ళకి అనుభవం ఉంది. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా గొడవ చీకట్లో లేపేయండి, టీడీపీ యొక్క జనసేన యొక్క కార్యకర్తల్ని చీకట్లో లేపేస్తే అడిగేవాడు కూడా ఉండడు అని వాళ్ళు అలా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. చీకట్లో లేపించుకోవడానికి ఇక్కడ ఎవడు ఫ్రీగా లేరు. కష్టపడి బతుకుతున్నాం, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాం. చీకట్లో మీరు లేపేస్తే లేపించుకోవడానికి అక్కడ ఎవరు కూడా ఖాళీగా లేరు. మీరు అలా గొడవలు సృష్టిద్దాం అనుకుంటే చీకట్లో మీ అబ్బాయిల్ని పంపించుకోండి గొడవలకి, అంతేగాని వైసీపీ కార్యకర్తలని చీకట్లో రఫారఫ నరకమని వాళ్ళని పంపించి ఈ గొడవలు సృష్టిద్దామని చేస్తే మాత్రం బాగోదు.
ఒక మాజీ మంత్రి పేర్ని నాని రాష్ట్రంలో ఉప్పులేటి హారికపై దాడి జరిగింది, ఒక మహిళకి అవమానం జరిగింది, ఆ గాజులు చీర అనేవి కొల్లు రవీంద్ర కట్టుకోవాలి, చంద్రబాబు కట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ కట్టుకోవాలి అంటున్నారు.
చైర్మన్ ఆమె ఎవరో తెలియదండి నాకు. ఆమెను వెనక్కి పంపించేసినా కూడా, వైసీపీ తరపున వెనక్కి పంపించినా కూడా టీడీపీ వాళ్ళు ఆమె వెళ్ళకుండా మళ్ళీ వెనక్కి వచ్చి గొడవలు చేసి ఆమె గొడవలు సృష్టించుకొని కావాలని హైప్ అవుదామని చెప్పి ఆమె యాక్టింగ్ చేసింది. అవి కూడా వీడియోలు బయటకు వచ్చే వాళ్ళ భర్త కూడా ఇష్టం వచ్చినట్టు పోలీసుల మీద బూతులు తిట్టడం, చెలరేగడం చేశారు. నీకు ఇప్పుడు కొత్తగా శాంతి భద్రతలు ఆడపిల్లలు గుర్తొస్తే సొంత మీ చెల్లికే నువ్వు పార్టీ అధినాయకుడు అండి ఏం చేసావు మరి? ఇప్పుడు కొత్తగా ఎవరో బయట ఇది చిన్న ఇష్యూ గొడవ జరుగుతుంటే ఇలా అన్నావు, మీ చెల్లిని మరి ఏం చేసావు నువ్వు అని అడుగుతున్నా ఈ సందర్భంగా.
అంటే ఇప్పుడు అమరావతి రాజధానిని వేశ్యల గృహం అంటూ, అలాగే మహిళల పట్ల అసలు ఎటువంటి ఇలాంటి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారంటే మనం అసలు ఆ పార్టీ గురించి ఎలా ఆలోచించవచ్చు అంట?
ఏం లేదండి, తల్లికి చెల్లికి న్యాయం చేయకుండా మెడబెట్టి బయటికి గెంతేసిన ఆయన ఆయన నుంచి మనం రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా అనవసరం అని నేను భావిస్తున్నాను.
అంటే ఎటువంటి పార్టీ అయితే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారు?
ఇటువంటి పార్టీ ఒకసారి అవకాశం అని చెప్పి జనాలు మోసపోయారు. వాళ్ళ నాన్న ఏదో చేశాడు, ఇతను కూడా చేస్తాడని భ్రమలో వేసారు. ఆ ఒక్క ఛాన్స్ అయిపోయిందండి. ఇంకా ఇంకో ఛాన్స్ ఎక్కిచ్చి గుద్దించుకునే అంత పిచ్చోళ్ళు కాదు మా ఆంధ్ర ప్రజలు.
అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది అంటారా?
వందకు వంద శాతం కూటమి ప్రభుత్వం వచ్చిద్దండి. ప్రజా ఆలోచనల పట్ల గౌరవం ఉన్న ప్రభుత్వం కాబట్టి అదే వచ్చిద్దని మేము భావిస్తున్నాం. చీకట్లో కన్ను కొడితే రఫారఫాలాడి ఇచ్చేయడాలు, ఇలా నరుకుతాం పొడుస్తామని అధికారం లేనప్పుడు ఇంత విచ్చలవిడితనంగా వీళ్ళు మాట్లాడుతున్నారంటే వీళ్ళ యొక్క అధికారాన్ని మళ్ళీ జనాలు కట్టబెడితే వీళ్ళు రఫారఫా ఎంతమందిని కోసుకుంటూ వెళ్ళిపోతారో అనే భయం జనాల్లో ఇప్పటికీ చూస్తున్నారు మీరు.
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇటువంటి వ్యాఖ్యలను అసలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటారు?
శాంతి భద్రతల్ని దెబ్బతీద్దామని చూస్తున్నారండి. గొడవలు సృష్టిద్దాం, గవర్నమెంట్ పట్ల ఎట్లా కొట్ల గొడవలు సృష్టించి కొంచెం అలజడి చేసి జనాలను భయభ్రాంతులు చేద్దామని చెప్పి చేస్తున్నారు ఇలాగ.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పాలనలో అయితే అభివృద్ధి సంక్షేమం అయితే రెండు కళ్ళుగా ముందుకెళ్తున్నాయి. ఇంకా రానున్న కాలంలో ఇంకేమేమి చేస్తే బాగుంటుంది అనుకోండి?
ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు కేంద్రం నుంచి తేవాల్సిన నిధులన్నీ తెచ్చి రోడ్లు, పంచాయతీరాజ్ శాఖ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు అమరావతిని డెవలప్ చేసుకుంటున్నారు. ఇది రెండు కళ్ళులాగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధి చెందిద్ది. దీంట్లో ఇబ్బంది ఏం లేదు, సమస్య ఏం లేదు. హాయిగా వాళ్ళ పరిపాలన వాళ్ళు సాగిస్తున్నారు. వీళ్ళు మధ్యలో వచ్చి చిల్లర మోకల్లాగా ఆడ అల్లర్లు సృష్టిద్దామని చెప్పి ఈ వైసీపీ గవర్నమెంట్ చేస్తుంది. ఏం పట్టించుకోకుండా వాళ్ళు పెట్టుబడులు తెచ్చే దిశగా అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏ టూర్ వెళ్ళారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమైనా కావాలంటే కేంద్రం నుంచి డైరెక్ట్ నిధులు ఆయన అడిగి తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు.
అంటే ఇప్పుడు వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో అప్పులు చేశారు. ఆంధ్రప్రదేశ్‌ని అప్పుల ఆంధ్రప్రదేశ్‌గా మారుస్తున్నారు చ నారా చంద్రబాబు అనే ఒక వ్యాఖ్య అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్నారు.
ఇన్నాళ్ళు వైసీపీ ఐదు ఏళ్ళ గవర్నమెంట్లో ఒకటో తారీఖు వస్తే మన హైలాండ్ తాకట్టు పెట్టడం, రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అప్పులు తేవడం, శ్రీవారి అని అయ్యని ఇయ్యని చెప్పి నెల తిరిగితే పెన్షన్లు కానీ అయ్యిట్లకి ఇట్లు కానీ అప్పులు చేయడానికి టీవీల్లో మనం స్క్రోలింగ్లో చూసేవాళ్ళం. ఇలా మన నా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఇంత అప్పు చేశారు, ఇంత అప్పు చేశారని. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇంత అప్పుకి కోసం వెళ్ళాడని ఎక్కడైనా వచ్చిందా? అభివృద్ధి కోసం వెళ్ళాడని తప్పించి, పెట్టుబడుల కోసం వెళ్ళాడే తప్పించి, నాకు అప్పు కావాలని ఎవరి దగ్గరికి వెళ్ళి నుంచున్నాడా అని నేను అడుగుతున్నా ఈ సందర్భంగా గవర్నమెంట్ని.
అంటే సంపద సృష్టించడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. ఎటువంటి సంపద సృష్టించకపోగా దాచుకోవడం, దోచుకోవడమే అన్న రీతిలో కూటమి పాలన అయితే సాగుతుందని చెప్పి ఒక వ్యాఖ్య అయితే వైసీపీలో పాలనలో జరుగుతూ వైసీపీ వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చంటారు?
అమరావతి అమరావతి రాజధాని చేశారు. ఇప్పుడు అభివృద్ధి చెందే విధంగా మొత్తం కూడా పనులు వేగవంతం చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి పూర్తి సహకారం ఇచ్చారు. ఆ విధంగా ముందుకెళ్తుంది. వీరు చేసే మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.